Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను రైతులకు మరో ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. దాని గురించి మీకు పూర్తిగా వివరిస్తాను. చివరి వరకు చూసి మీరు కూడా క్లియర్గా తెలుసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. రైతులకు అదనంగా ఎకరాకు నాలుగు వేలైతే ప్రభుత్వం ఇవ్వనుంది. దాని గురించి అయితే ఇప్పుడు మీకు నేను పూర్తిగా వివరిస్తాను. రైతులకు పెట్టుబడి సాయం, పంట నష్టానికి పరిహారం, బీమా వంటి పథకాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. అయినప్పటికీ raithulu పంటలను తెగుళ్ళు, చీడపీడల నుంచి రక్షించుకోవడానికి ఎక్కువగా రసాయన ఎరువులను వాడుతున్నారు. ఈ రసాయనాల వల్ల నేల ఆరోగ్యం క్షీణించడమే కాకుండా మానవ ఆరోగ్యంపై కూడా తీవ్ర ప్రభావం పడుతుంది. ఈ సమస్యకు పరిష్కారంగా ప్రభుత్వాలు రైతులను సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించేందుకు కృషి చేస్తున్నాయి. దీనిలో భాగంగా ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు ఎకరానికి నాలుగు వేలు ఆర్థిక సాయం అందిస్తున్నాయి. వీటితో పాటు తెలంగాణ రైతులకు raithu bharosa, రైతు బీమా లాంటివి కూడా వర్తించనున్నాయి. ఈ పథకం గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. కేంద్రం ప్రవేశపెట్టిన జాతీయ ప్రకృతి వ్యవసాయ మిషన్ పథకాన్ని తెలంగాణ జిల్లాల్లో వారీగా అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఒక్కో జిల్లాలో క్లస్టర్లను ఏర్పాటు చేసి ఒక్కో క్లస్టర్లో రెండు నుంచి మూడు గ్రామాలను ఎంపిక చేస్తున్నారు. ఒక్కో క్లస్టర్లో కనీసం నూట ఇరవై ఐదు ఎకరాల్లో ప్రకృతి సేద్యం చేపట్టేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. రైతులకు సహాయం చేయడానికి ఒక్కో క్లస్టర్ నుంచి ఇద్దరు రైతులను కృషి సఖీలు లేదా క్లస్టర్ రిసోర్స్ పర్సన్స్గా ఎంపిక చేస్తున్నారు. వీరికి నెలకు ఐదు వేలు వేతనం ఇవ్వనున్నారు. వీరికి శిక్షణ ఇవ్వడానికి మాస్టర్ ట్రైనీలు ఉంటారు. ఈ సంవత్సరం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో తొమ్మిది వేల రెండు వందల యాభై ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ పథకం ద్వారా రసాయన ఎరువుల వాడకం తగ్గుతుంది, సాగు ఖర్చులు కూడా తగ్గుతాయి. raithulu పండించిన పంటలకు ప్రభుత్వం జాతీయ బ్రాండ్ కల్పించి మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తుంది. జిల్లాల్లోని పరిశోధనా కేంద్రాలలో నమూనా క్షేత్రాలు ఏర్పాటు చేసి రైతులకు ప్రత్యక్షంగా శిక్షణ ఇస్తారు. హనుమకొండ జిల్లాలో కూడా ఈ పథకం వేగవంతంగా అమలవుతుంది. జిల్లాలోని పలు గ్రామాలలో క్లస్టర్లను ఏర్పాటు చేసి రైతులకు శిక్షణ ఇచ్చే ప్రక్రియ ప్రారంభమైంది. వ్యవసాయానికి అవసరమైన బయో ఎరువులు, జీవ రసాయనాలు అందుబాటులో ఉంచడానికి ప్రతి క్లస్టర్కు మూడు బయో కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కో కేంద్రానికి ప్రభుత్వం లక్ష రూపాయలు అందిస్తుంది. ఈ కేంద్రాలను రైతు సంఘాలు లేదా సహకార సంఘాలు నిర్వహించవచ్చు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం నలభై తొమ్మిది బయో కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ పథకం వల్ల raithulu ఆర్థికంగా బలోపేతం కావడమే కాకుండా ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావచ్చు అండ్ అలాగే అందుబాటులో కూడా వస్తాయి. ఆదిలాబాద్ జిల్లాలో ఇరవై క్లస్టర్లను గుర్తించారు.
ఈ క్లస్టర్లలో రెండు వేల ఐదు వందల ఎకరాల భూమిలో రెండు వేల ఐదు వందల మంది raithulu సాగు పనులు చేపట్టనున్నారు. పక్కనే ఉన్న మంచిర్యాల జిల్లాలో పదిహేను క్లస్టర్ల ద్వారా ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఐదు ఎకరాల్లో ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది raithulu పంటలు పండించనున్నారు. అదేవిధంగా కుమరం భీం జిల్లాలో అత్యధికంగా ఇరవై నాలుగు క్లస్టర్లలో మూడు వేల ఎకరాల్లో మూడు వేల మంది raithulu ఈ కార్యక్రమంలో భాగం కానున్నారు. నిర్మల్ జిల్లాలో కూడా పదిహేను క్లస్టర్లను ఏర్పాటు చేసి ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఐదు ఎకరాల్లో ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది రైతులకు ఈ అవకాశం కల్పించారు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు అండ్ వాళ్ళు కూడా బెనిఫిట్ పొందుతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.